నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టుకుంటూ వస్తున్నారో వాళ్ళెవరో కాదు, పోసాని కృష్ణమురళి, వర్మ, శ్రీరెడ్డి ముగ్గురు టీడీపీ ప్రభుత్వం మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతూ వస్తున్నారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumilli Srinivasa Rao గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎవరైతే సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్న వర్మ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ ఎలాంటి తగిన చర్యలు పడతాయి అంటున్నారు, మీరేమంటారు సార్?
ఇప్పుడు ఇందులో రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్లోను తర్వాత అతను సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్టింగ్ చేశాడు. అసభ్యకరంగా కాదు కానీ అవతల వాళ్ళని కించపరిచే విధంగా చేశాడు. తర్వాత మార్పింగ్లు కూడా చేశాడు. అంటే ఇది ఇంకా దిగజారి సినిమాలు తీశాడు. వాళ్ళని పోలిన వ్యక్తులతోటి పెట్టి సినిమాలు తీసి ఒక రకంగా వాళ్ళు ఇరిటేట్ అయ్యేలా చేశాడు. ఇప్పుడు అతను అంటున్నాడు మనోభావాలు దెబ్బతింటం ఏంటి, ఎవరినైతే పెట్టానో వాళ్ళే చేయాలి కదా అంటాడు. అది దాని మీద మళ్ళీ మాట్లాడదాం. ఇక శ్రీరెడ్డి అంటే ఆవిడ యూట్యూబ్లో మాట్లాడింది, తర్వాత నా తప్పు అయిపోయింది బాబు, నన్ను వదిలేండి, ఏదో డబ్బుల కోసం కక్కుర్తి పడ్డా అని చెప్పింది.
Pawan Kalyan
నోటుకొచ్చినట్టు అసలు ఎవరినైనా సరే ఎవరు మాట్లాడితే వాళ్ళు తిట్టింది,
మాట్లాడుతూ ఉంది, ఇప్పుడు వచ్చి క్షమాపణ చెప్ప
క్షమాపణ. తర్వాత అలాగే మనకి పోసాని కృష్ణమురళి కూడా సోషల్ మీడియా పోస్టింగ్లు కాదు కానీ అతను ఇలాగే ప్రెస్కి వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడ మాట్లాడితే అతను ముందు మైక్ పెడితే నోటుకు వచ్చినట్టు మాట్లాడతాడు చాలా దారుణంగా. Pawan Kalyan గారు అయితే ఏం తిట్టాడో అలా అసలు వాళ్ళ ఒళ్ళు మర్చిపోయి తిట్టేసాడు. ఎందుకు పిచ్చిలేసిందా నీకంటారు, అలాగా పిచ్చిలేసినట్టు మాట్లాడాడు. అయితే ఇక్కడ వీళ్ళందరూ ఇప్పుడు ఒక రకంగా వాళ్ళకి లోపల గుబులు ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెద్ద ప్రమాదం ఏం ఉండదులే అని అనుకున్నారు వాళ్ళు. నిజంగానే కూడా పెద్ద ప్రమాదం ఉండదు, వాళ్ళు పట్టించుకోలేదు. 2014లో కూడా ఇలా మాట్లాడారు వీళ్ళు. 2014-19 మధ్యలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, అప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వమే, బీజేపీ ఉంది అప్పుడు. తర్వాత వాళ్ళు విడిపోయినా అప్పుడు కూడా చాలా దారుణంగా వర్రా రవీందర్ రెడ్డి అన్నవాడు, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి, ఇలా చాలామంది ఉన్నారు. ఈ I dream batch వీళ్ళంతా వాళ్ళు ఇష్టమైనట్టు రాశారు, వెబ్సైట్లో రాయటం, రితీశ్వర ఇచ్చిన కులానికి అంటకట్టడం, ఇలాంటివన్నీ దుర్మార్గంగా చేశారు. ఇక వాళ్ళు ఎంత విష ప్రచారం చేశారు. అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి మీద మోజు ఉంది. ఆ మోజు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఇక ఎంతగానో బరిదెగిస్తారు జనం కూడా విన్నారు. వాళ్ళు ఏళ్ళు మార్పింగ్ ఫోటోలు వేశారు, రకరకాలు చేశారు. వాళ్ళు కేసులు పెట్టినా కానీ పెద్ద సీరియస్గా తీసుకోలేదు ఆ ప్రభుత్వం అప్పుడు. వీళ్ళ అబద్ధాలు, 36 మంది డిఎస్పీలు, పింక్ డైమండ్ అని చాలా దారుణంగా రాశారు. ఇంకా 2019 నుంచి 24 వరకు ఇంకా బరితెగించారు. వీళ్ళు కనీసం ప్రైవేట్ కేసులు వేయటం కూడా చేయలేదు. వీళ్ళు కూడా వీళ్ళు బయటకు వస్తే వీళ్ళు తన్నివారు పోలీసులు ఏం చేస్తారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఏం నమ్మాడు, ఇక నేనే 30 ఏళ్ళు 25 ఏళ్ళు నేనే ఉంటాను సీఎం కింద, టీడీపీ అనేటువంటిది కొన్నాళ్ళు పోతే చంద్రబాబు నాయుడు గారు పెద్దోడైపోయాడు కదా, ఇంక తర్వాత ఆయన తర్వాత పార్టీ ఉండదు, కొంతమందిని బీజేపీ మింగేస్తుంది, కొంతమందిని మేము మింగేయచ్చు అనుకున్నారు. ఈ నాయకులు కూడా అలాగే ఉన్నారు కొంతమంది, ఇటు దూకేద్దాం అన్నట్టుగా. అప్పుడు చాలా నీతి కబుర్లు చెప్పేస్తున్న వాళ్ళందరూ కూడా ఏదో పాటలు దూకేస్తాం చూసారు వాళ్ళు.
సార్, ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పరిస్థితి ఏంటి సార్?
ఈ రామ్ గోపాల్ వర్మ ఏం చేశాడు, ఆఖరికి పాపం పండింది అంటారు కదా, అలాగే వీళ్ళ పాపం పండింది.
వాళ్ళు వీళ్ళ దృష్టి పెట్టారు. ఆ దృష్టి పెట్టడంలో రామ్ గోపాల్ వర్మకి అంటే ఒక వాయ ఇడ్లీ ఎన్ని వాయిలు వేసుకుంటారు మీ ఇంట్లో, ఒక వాయ వేసుకుని తర్వాత మళ్ళీ ఇంకో వాయ వేస్తారు, ఒక వాయ వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్, ఇలాగ కొంతమంది సోషల్ మీడియా పిల్ల సైకోలు అందరినీ తీసుకెళ్లారు. రెండో వాయ ఏంటంటే నెక్స్ట్ లెవెల్ పోసాని కృష్ణమురళి, ఇతను వర్మ, శ్రీరెడ్డి, ఇలా ఇంకా దేవేందర్ రెడ్డి, ఇలాంటి రకరకాల ఈ నెక్స్ట్ లెవెల్ బ్యాచ్. తర్వాత ఇంకో లెవెల్ బ్యాచ్ మళ్ళీ వెళ్తారు, నాని, వంశీ అలాంటి వాళ్ళు. ఈ లెవెల్లో ఇప్పుడు వచ్చేటప్పటికి వర్మకు నోటీస్ ఇచ్చారు. అలాగే ముందు కేసు నమోదైంది, తర్వాత నోటీస్ ఇచ్చారు. పోసాని కృష్ణమురళికి ప్రస్తుతం కేసు నమోదైంది, రేపు మాపు నోటీస్ ఇస్తారు. అతను గజగజ వణికేస్తున్నాడు. ఎవరిని పట్టుకుని అలాగే చెప్పుకోవాలి, ఏం చేయాలి, నన్ను లోకేష్ రమ్మని, లోకేష్ పిఏ ఫోన్ చేశాడు, నన్ను పార్టీలో చేరమన్నాడు అని అలా జాత హింట్ లీక్స్ ఇస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో పోసాని వర్మ దగ్గరికి వెళ్ళారు పోలీసులు, నోటీస్ ఇచ్చారు. చాలా స్టైల్గా నిలబడి ఒక రకంగా చెప్పాలంటే వెక్కిరించినట్టు తీసుకున్నాడు. ఏంట్రా మీరు చేసేది నన్ను అన్నట్టుగా ఆ నోటీస్ తీసుకున్నాడు. అంటే నేనేం భయపడరా, నన్నేం చేయలేవురా అంటారు కదా అరుంధతి, అలాగా అన్నాడు. సరే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు అతను కోర్టుకు వెళ్ళాడు ముందస్తు బెయిల్కి, నన్ను నా మీద దుందుడుకు చర్యలు తీసుకోకూడదు, నన్ను అరెస్ట్ చేయకూడదు, ఇలాంటి ఏ కార్యక్రమాలు చెప్పారు. వాళ్ళు ఏమన్నారంటే అయ్యేం కాదండి మీరు వెళ్ళి హాజరవ్వండి అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ముందస్తు బెయిల్కి ఏదో పెట్టుకున్నాడు, దాన్ని వాయిదా వేశారు 9వ తారీఖు ఇప్పటికో. ఇవన్నీ జరుగుతుండగా పోలీసులు ఏం చేశారంటే వాళ్ళు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళినప్పుడు అతను లేడు, నిజంగానే లేడు. మనందరం పారిపోవడం అనుకున్నాం కానీ లేడు నిజంగానే. ఇది జరిగింది ఏంటంటే ఇతను ఆ మధ్య సంవత్సరంన్నర 2 సంవత్సరాల క్రితం సినిమా తీసాడు, ఓ బయోపిక్, ఒక పొలిటికల్ లీడర్కి సంబంధించి. తీసినప్పుడు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఆ సమయంలో ఇతను కొంతమంది దగ్గర భారీ మొత్తంలో అప్పు తీసుకున్నాడు. భారీ మొత్తంలో వెంటనే ఇచ్చేస్తానని, నాకు ఏదో ఎమర్జెన్సీ ఉంది, ఏదో సినిమా ప్రొడక్షన్ ఉంది, అది సినిమా అయిపోయిన వెంటనే ఇచ్చేస్తానని చెప్పి తీసుకున్నాడు. వాళ్ళు కూడా రామ్ గోపాల్ వర్మ ముఖం ఇంతలా ఉంది అని చెప్పేసి అతనికి తీసుకున్నారు, ఇచ్చారు. అతని మీద మోజుతోటి క్రేజ్ కూడా ఉంటుంది కదా సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ అంటే శివ గివ కనపడతాయి కానీ ఇప్పుడు చేసిన పనికిమాలిన సినిమాలు కనపడవు. అందరూ మనం ఏం రామ్ గోపాల్ వర్మ అనగానే క్షణ క్షణం శివ, రంగీలా ఏదో ఉంది అలాంటివి కనపడతాయి మనకి. అదే ఈ సినిమా ఒకటి ఉంది కదా, ఇలాంటి రాత్రి సినిమా ఇలాంటి మంచి డైరెక్టర్ కదా అనుకుంటాం. తర్వాత ఎన్ని పనికిమాలిన సినిమాలు తీసాడో, ఎప్పుడు వచ్చినాయో ఎప్పుడు వెళ్ళిపోయినాయో తెలియని సినిమాలు తీసాడో అనేటువంటిది మనకు గుర్తురాదు. ఎందుకంటే ఆ సినిమాలు ఆడలేదు, అవి పెద్ద సినిమాలు కాదు కాబట్టి. ఆ మోజు మీద ఇచ్చారు. ఆ తీసుకున్న కాడి నుంచి మళ్ళీ వాళ్ళకి ఫోన్ ఎత్తడం మానేసాడు. వాళ్ళకి కనీసం పలానా రోజు ఇస్తాను, లేకపోతే ఒక 6 నెలలు ఆగండి టైట్గా ఉంది, ఇలాంటి ఏదో సమాధానం చెప్తారు కదా. మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకున్నా, మీరు తీసుకున్నా, మీరు ఇచ్చినా అవతల సమాధానం చెప్పినంతకాలం మీరు ఊరుకుంటారు. ఒకవేళ కోపం వస్తే గట్టిగా అంటారు, తర్వాత మళ్ళీ వాయిదా చచ్చినట్టు ఇస్తారు. అయ్యో ఇవ్వకపోతే ఏం చేస్తారు, కోర్టులు కట్టి వెళ్ళరు కదా, డిలే ప్రాసెస్ అని. ఆ పరిస్థితుల్లో ఇతన్ని అన్ని రకాలుగాను వాళ్ళు వేచి ఉండి భరించి సహించి ఇక ఆఖరికి ఆ సహనం కోల్పోయి ఏం చేశారంటే ఒకసారి ఎత్తుకెళ్ళిపోయారు. ఆ ఎత్తుకెళ్ళిపోయి శుభ్రంగా వాళ్ళకి చీళ్ళు అవి తయారు చేస్తారు అమలాపురంలో. లేకపోతే కొంచెం చపాతీ చేస్తారు కదా, మీరు చపాతీ చేస్తారు కదా, కొంచెం పెద్ద మొత్తంలో చుట్టాలు వచ్చినట్టు చపాతీ ఎలా చేస్తారు, పిసికేస్తారు పిండి అంతా కుమ్మేస్తూ ఉంటారు, పట్టుకుని బాగా గుద్దేస్తారు కదా, అలా కుమ్మేశారు. కింద పైన ఎరగదీసేశారు పట్టుకుని. ఇది చేసేసిన తర్వాత ఇదంతా ఎప్పుడు జరిగింది, కరెక్ట్గా ఈ పోలీసులు ఇతను ఇంటికి వచ్చినప్పుడు ఇతను ఫామ్ హౌస్లో పెట్టి వాళ్ళు కుమ్ముతున్నారు. పోలీసులకి పలానా చోట ఇటు ఉన్నాడు, ఇతను ఉన్నాడని చెప్పి తెలిసింది కదా. వీళ్ళు అక్కడికి వచ్చే లోపల ఏం చేశారంటే, ఓరు బాబు 2-3 రోజులు కుమ్మారు వాళ్ళు. పోలీసులు వస్తున్నారా ఇదంతా గొడవ ఎందుకని చెప్పేసి ఇటు మళ్ళీ జాగ్రత్తగా పౌడర్ కట్ట రాసేసి పంపించేశారు. మరి పోలీసులు అరెస్ట్ చేయాలి కదా. పోలీసు వాళ్ళు వీడు ఇన్ని తన్నులు తిన్నాడు, వీడు ఒంటి దెబ్బలు అన్నీ చూసారు వాళ్ళు. చూసి వీడు శుభ్రంగా పేషెంట్ అయిపోయి ఉన్నాడు. పైకి మనతో బాగా మాట్లాడుతున్నాడు కానీ చొక్క కట్ట నిలబడలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు. చూసారా, అబ్జర్వ్ చేయండి మీరు ఆ ఇంటర్వ్యూలో. చాలా అసహనంగా ఉన్నాడు, అలా కూర్చున్నాడు, కదులుతున్నాడు కింద వెనకాలంతా అదే ఎక్కడ కుదురుగా కూర్చోలేకపోతున్నాడు చూడండి, అసహనం వచ్చేస్తుంది. ఒక రకంగా గాయపడి కరెంట్ షాక్ తగిలిన కాకిలాగా అయిపోయాడు. ఈ పోలీసులు కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేసిన కాడి నుంచి అరెస్ట్ చేస్తే కోర్టుకు పెట్టాలి కదా, ఊరికే నోటీస్ ఇచ్చి పంపించడానికి తీసుకెళ్ళరు, ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు కాబట్టి విచారణ చేయాలి. విచారణ అనంతరం అరెస్ట్ చేయమని ఆదేశాలు అతనికి. అరెస్ట్ చేస్తే ఏం చేయాలి, కోర్టు పెట్టాలి. కోర్టు పెట్టే ముందు హాస్పిటల్ తీసుకెళ్ళాలి. హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్య పరీక్షలు చేస్తారు కదా. ఆ వైద్య పరీక్షలు చేసినోడు వీడు ఒళ్ళంతా పులిసిపోయి ఉందని శుభ్రంగా కుమ్మేశారు అనేటువంటిది ఆ గాయాలు గీయాలు కౌగుదాబులన్నీ బయటపడతాయి. బయటపడినప్పుడు ఈ లేని పొంది తలకాయ పోటు మనకు తగులుకుంటే ఈ బేరమని ఈ తగ్గిన తర్వాత పట్టుకెళ్దాం లేరా బాబు అని వదిలేసిపోయారు. ఇది జరిగింది. ఇప్పుడు అది ఏం చెప్తున్నాడు దానికి, పోలీసులు నా దగ్గరికి వచ్చారా, నీకు అరెస్ట్ చేస్తా అని చెప్పారా, నీకేమైనా చెప్పారా, నీతో మాట్లాడాడా అని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడా? ఈ విషయం తెలుసుకోవాలి అందరూ ఉన్నాయి. ఇది చాలా రిలయబుల్ సోర్స్ ద్వారా ఇతన్ని పచ్చడి పచ్చడి కింద కొట్టేస్తున్నప్పుడు ఒకడు ఫోటోలు తీసి జాగ్రత్తగా భద్రపరుచుకుని ఆ ఫోటోల్ని మనకు బాగా కావాల్సిన వాళ్ళు చూపించాడు. అర్థమైందండి? ఇది జరిగింది. అంచేత అతను కింద పడ్డా నేనే మునగాడిని అని చెప్తున్నాడు. ఏమీ కాదు, అది పని అయిపోయింది, నేను అన్నీ ఆపేస్తున్నాను, అన్నీ మానేస్తున్నాను అంటే కారణం ఏంటంటే శుభ్రంగా చింతపండు పులుసు పోసేసారు అతనికి. మా ఏమని ఏమంటారంటే పులుసు వేసేసాడు రా అంటారు. ఈ ఎర్ర కుమ్మేశారు అన్నమాట దెబ్బతోటి. అందుకునే అంటారు దెబ్బకి దయ్యం చడుస్తుందని. ఇప్పుడు దయ్యం పట్టిన వాళ్ళు ఏం చేస్తారు, చీపురు కట్టించుకుని జోకించుకుని కొడతారు.
అది మూఢనమ్మకమైనా, అది ఒక తప్పుడు, అది మానసిక వ్యాధి అయినా సరే ఆ దెబ్బలు తట్టుకోలేక బాబోయ్ దెయ్యం పోయిందని చెప్తారు కదండి. ఇలా ఈయన కుమ్మేసి ఈయన దారిలో పెట్టారు. అది పరిస్థితి. ఒక వారం 2 వారాలు అయితే గాయాలు తగ్గినాయండి అని ఫోన్ చేస్తాడు ఈడే వాళ్ళకి. ఎందుకంటే రెండు బాబు పట్టుపోండి వచ్చి నేను తట్టుకొని మళ్ళీ పట్టుపోయేలా ఉన్నారు వాళ్ళు. ఈ తగ్గినాయి అనుకోండి పోలీసుల కన్నా ముందు వాళ్ళు పట్టుపోయారు మళ్ళీని ఈ డబ్బులు కావాలని పోలీసులు పట్టుపోయి అరెస్ట్ చేసి ఈ కేసులో ఉన్నాను అనుకో, వాళ్ళు డబ్బులు అడిగారు ఏం చెప్తాడు, నేను కేసుల్లో ఉన్నానండి పోలీసులు పట్టుకెళ్ళారు రాగానే ఇస్తాను డబ్బులు అని చెప్పుకోవడానికి వాయిదా చెప్పుకోవడానికి ఉంటుంది.
అవును.
మీకు పోలీసు వాళ్ళ కంటే కూడా అప్పించిన వాడికి భయపడతాడు ఎవడన్నా. అర్థమైందండి? ఇది పరిస్థితి మ్యాటర్. అతనున్న పరిస్థితి అది. ఇక పోసాని కృష్ణమురళి అంటారా, నా వంతు ఎప్పుడు వస్తుందిరా దేవుడా అని చూస్తున్నాడు అతను. ఇప్పుడు అత్తారింటికి దారి సినిమాలో యెహోవా నన్ను వదిలే స్వామి అంటారు స్టేషన్లోని, అలాగుంది పరిస్థితి అతను. ఏదో రోజు అతన్ని కూడా తీసుకెళ్తారు, అతనికి కూడా రాడ్ బెండింగ్ చేస్తారు, శుభ్రంగా సాపు చేసి కాలర్ గీలర్ సర్ది ఇంకెక్కువ ఓవర్ యాక్షన్ చేయకుండా బుద్ధిగా బతకరా అని చెప్పి వదులుతారు. శ్రీరెడ్డిని వాళ్ళని వదిలేని ఆడతారు కదా, కానీ అమ్మాయి కూడా ఏదో శిక్ష చేయాలి జాగ్రత్తగానే. కొట్టడాలు అవి చేయర్లేండి. అయినా ఆడ పోలీసులు కూడా క్రూరంగానే ఉంటారు. సినిమాలో చూపిస్తారు, తమిళ సినిమాలో చూడండి ఎలా ఉంటారు వాళ్ళు, భయం వేసేలాగానే. అలాంటి వాళ్ళు చూస్తేనే కారిపోద్ది. అలాగే కేసు పెడతారు.
అవును.
ఏమైనా తప్పు తప్పే. ఆవిడ కూడా ఏమన్నా ఇదొక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఎవడన్నా సరే అన్ని రోజులు మనకి కాదు, ఎదట వాళ్ళని కించపరచడం కొంతవరకు, దూషించడం, అసభ్య పదజాలంతో దూషించడం, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబాలని, కుటుంబ స్త్రీలని అవమానించడం, ఫోటో మార్పింగ్లు చేయటం, వాళ్ళ పరువు ప్రతిష్టలు భంగం కలిగించడం లాంటివి చేయటం అనేటువంటిది ఆపకపోతే ఏదో రోజు ప్రమాదం ముంచుకొస్తుంది అనేటువంటి తెలుసుకోవాలి.
Thank you.
Right, నమస్తే.